హాయ్ అండి, ఈరోజు వీడియోలో తక్కువ బడ్జెట్ తోటి అందమైన piping క్లాత్ ఎలా రెడీ చేసుకోవాలి, ఏదైతే బెస్ట్ ఉంటుందో ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు అలా గోల్డ్ కలర్ క్లాత్ కొనాలని చాలా ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి, ఏదైనా చిన్న టిప్ చెప్పమని. అయితే నేను కుడుతున్న బ్లౌజ్కి ఇలాగా ఎల్లో కలర్ కాకుండా మనకు ఆపోజిట్లో బ్లూ కలర్ వచ్చింది కదా, అంటే ఉజాల బ్లూ, అది వేయమన్నారండి. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అండి. మనం లాంగ్ ఫ్రాక్లు కుడతాం కదా పాలిస్టర్ క్లాత్, అదనమాట. ఒక మీటర్ తీసుకున్నామంటే ఒక 15 బ్లౌజుల వరకు మనం కుట్టచ్చు, నెక్ హ్యాండ్స్ కూడా. మీటర్ వచ్చేసి మా ఇంటి సైడ్ అయితే 30 రూపీస్ అండి. 30 రూపీస్కి ఒక 10 నుంచి 15 బ్లౌజుల వరకు అయితే కుట్టుకోవచ్చు. సో మీకు కూడా ఎప్పుడైనా సరే లాంగ్ ఫ్రాక్లు కానీ కుట్టినప్పుడు మీకు క్లాత్ మిగిలితే పాడేయకండి, అది 2 బ్లౌజులకైనా వస్తుంది. దాన్ని ఇలాగ సేవ్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను నెక్కి కాకుండా ఫస్ట్ నేనైతే హ్యాండ్స్కి చూపిస్తాను, తర్వాత వీడియోలో నెక్కి చూపిస్తాను. సో వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ముందే కట్ చేసి పెట్టుకోకండి, మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. పాలిస్టర్ క్లాత్ కదా, కొంచెం లాగేసినట్టు ఉంటుంది, మనం కొంచెం జాగ్రత్తగా కుట్టుకున్నామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇక్కడ ఇలా కొంచెం లాగినట్టు పట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఒక 1 ఇంచ్ వరకు క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్కే కదా, స్ట్రేట్గా ఉంటే సరిపోతుంది. అదే మనకి నెక్ కనుక్కోండి క్రాస్గా ఉండాలి. సో ఇప్పుడు చూడండి, నేనైతే హ్యాండ్కి అయితే ఇలాగ piping వేస్తున్నాను. ఇలా పెట్టేసి స్ట్రేట్గా పాదం ఇంచుతోటి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలా కుడుతున్నా అలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, నీట్గా కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నార్మల్ పాదంతో చాలా సన్నగా నీట్ ఫినిషింగ్ రావాలంటే 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేయండి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి కనిపిస్తుందా మీకు, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలాగా ఈ మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ దగ్గర ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేయాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మనకి చాలా తక్కువ బడ్జెట్తోనే అందమైన piping వస్తుంది. అయితే నేను ఎల్లో కలర్ థ్రెడ్ తోటే వాడేస్తున్నాను, మీరు మాత్రం బ్లూ కలర్ థ్రెడ్ వాడండి, ఓకేనా? బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్కి బ్లౌజు పీస్కి, అంటే బ్లౌజ్ హ్యాండ్ పీస్ ఉంది కదా, దానికి మధ్యలో పడేటట్టు నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. పాలిస్టర్ క్లాత్ కదా, కొంచెం సిల్కీగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కుట్టుకున్నామంటే సరిపోతుంది. అదే బయట కొన్న మనకి gold colour silver colour cloth ఉంటాయి కదా, స్టిఫ్గా ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఇది బాగా ప్రాక్టీస్ చేయాలండి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. క్లాత్ని బట్టి కూడా మనకి ఫినిషింగ్ అనేది వస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే ఒక 2-3 సార్లు రఫ్ దాని మీద వేస్ట్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేసుకున్నారంటే సరిపోతుంది. లేదు అంటే స్లోగా కుట్టుకుంటూ వెళ్ళండి. మోటార్ తీసేసేయండి, తాడు పెట్టుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళండి.
నిదానంగా కుట్టుకోవాలి. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఇంకో వైపు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే సరిపోతుంది. కావాలంటే మీరు హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. సో అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనకి క్లాత్ అనేది నాకైతే లాంగ్ ఫ్రాక్లో మిగిలిన క్లాత్ అండి. మీరు మాత్రం ఏ క్లాత్ మిగిలినా కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా, ఇలాగ వస్తుంది. మీరు కావాలంటే బ్లూ కలర్ థ్రెడ్ పెట్టుకుంటే అసలు ఏమీ కూడా కనిపించదు. అది క్లాత్ మీద స్టిచ్ పడకుండా చూసుకోవాలి. ఇప్పుడు రెండో హ్యాండ్ ఇది కూడా చూపిస్తాను. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని నేను ముందుగానే హ్యాండ్ పొడుగంతా తీసేసుకున్నాను క్లాత్ అనేది. నేను నెక్ కూడా చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్ కూడా ఎలాగ స్టిచ్ చేయాలో ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ ఉంచుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. piping క్లాత్ ఎంత బాగా తయారు చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉంటుంది. సో ఇది అయిపోయింది కదా. ఇక్కడ పాదం ఇంచుతోటి ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగ స్ట్రైట్గా చూసారు కదా, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. క్లాత్ని కట్ చేసుకుని ఎడ్జెస్ కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసేయండి. నేను ఎక్కడ పెడుతున్నాను అక్కడే పెట్టాను థ్రెడ్ అనేది. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా. అలా రావాలి. మన కుట్టు అనేది రెండిట్ల మధ్యలో పడాలి, క్లాత్కి piping థ్రెడ్కి. ఇలా పెట్టేసి సూదిని కిందకి దింపి నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నీట్గా నిదానంగా కుట్టుకుంటూ వెళ్తేనే ఇలాంటి కలర్ క్లాత్లు వచ్చినప్పుడు, అంటే కలర్ కాదు, ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగా చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్కి ఒక స్టిచ్ వేసేయండి.
అంతేనండి, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో తక్కువ బడ్జెట్ తోటే మనకి. సో మీరు కూడా ఇలాంటివి వచ్చినప్పుడు క్లాత్లు సేవ్ చేస్తే మనకి మనీ అనేది కూడా తీసుకోవచ్చు. మనీ piping వేసుకున్నందుకు తీసుకోవచ్చు, piping క్లాత్ కూడా తీసుకోవచ్చు. మనకి ఈ విధంగా సైడ్ బిజినెస్లా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.